Single parentగా పెళ్లి చేయడం అనేది అంత ఈజీ అయితే కాదు ఫ్రెండ్స్. మా మమ్మీ నా పెళ్ళి కోసం చాలా స్ట్రగుల్ అయింది. చిన్నప్పటి నుండి she will fight for my education, my career, finally my marriage కోసం కూడా. అండ్ మ్యారేజ్ అనగానే అమ్మాయిలకు మిక్స్డ్ ఎమోషన్స్ ఉంటాయి. హ్యాపీనెస్ 50% ఉంటుంది, సాడ్నెస్ 50% ఉంటుంది. దూరం వెళ్ళిపోతున్నామనే బాధ, న్యూ లైఫ్ ఎలా ఉంటుందో అన్న ఫియర్, మిక్స్డ్ ఎమోషన్స్ అన్నీ ఉంటాయి. అండ్ అప్పగింతలప్పుడు మా వాళ్ళు అయితే చాలా ఎమోషనల్ అయ్యారు, చాలా ఏడ్చారు అన్నట్టు. గడప కడిగే అప్పుడైతే ఫుల్ కామెడీ అయింది. మా వాళ్ళందరూ వాళ్ళ బామ్మర్దులు అని కాసేపు ఆడుకున్నారు. ఎలా కడుగుతుందో చూడు, చూడండి, నేర్చుకోండి అనుకుంటా ఫుల్ కామెడీ చేసిర్రు మా ఫ్యామిలీ అందరూ రిలేటివ్స్. నాది మ్యారేజ్ అయితే ఫంక్షన్ హాల్లోనే అయింది. మళ్ళీ మేము ఇంటికి వచ్చి ఈ అప్పగింతల కార్యక్రమం జరిపించుకొని వెళ్ళాను. ఇక్కడ డీజే పెడితే కూడా చాలా నైట్ అయింది అన్నట్టు. మొత్తం నైట్ మొత్తం తెలుసు కదా మీకు, చాలా డ్యాన్సెస్, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు డ్యాన్స్ చేశారు. చాలా హ్యాపీ అనిపించింది. కానీ నేనైతే హ్యాపీగా సెండ్ చేయండి, ఏడవకండి అని అందరిని ఓదార్చిన. సో పెళ్ళిలో అందరు షాక్ అయ్యారు, పెళ్లి కూతురు ఏడవడం లేదు, ఓదార్స్తుంది అని, చాలా గ్రేట్ అని అందరు పొగిడారు అన్నట్టు. చాలా హ్యాపీ అనిపించింది. మనం మోటివేషన్గానే ఉండాలి ఎదుటి వాళ్ళకి ఎప్పుడు ధైర్యం చెప్తూ అని నా. అండ్ నేను ఒక్కదాన్నే కాబట్టి కొడుకు కూతురు అన్నీ నేనే అని మా అమ్మకు ధైర్యం చెప్పాను ఫ్రెండ్స్.